Thank you అండి, thank you so much for the wonderful song.
Thank you.
మూడవ ప్రణయ గీతాన్ని ఆలపించడానికి రామస్వామి గారు రెడీగా ఉన్నారు. ఇంకెందుకు లేట్ అండి, వచ్చేసేయండి. నమస్కారం రామస్వామి గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే మేడం గారు. ప్రకాశం జిల్లాలోని చీమకుర్తి మండలంలోని ఒక చిన్న గ్రామమైన నేకునంబాద్ గ్రామం నుంచి వచ్చానండి.
అయ్యయ్యో, ఈరోజు అందరూ చాలా దూరం నుంచి ట్రావెల్ చేశారండి.
అవునండి.
చాలా గొప్ప విషయం ఇది. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. ఓకే, మీ మ్యూజికల్ జర్నీ గురించి మాట్లాడుకుందామా? మీరు సంగీతం నేర్చుకున్నారా?
నేర్చుకోలేదండి.
నేర్చుకోలేదు.
కీర్తిశేషులైన మా నాయనమ్మ గారు బాగా పాటలు పాడతారు, మా నాన్నగారు పాటలు పాడతారు, డ్రామాలు వేస్తారు. మా ఆవిడ సపోర్ట్ చాలా బాగుంటుంది నాకు.
ఓకే,
ఈ విధంగా నేను చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూనే ఉన్నాను, స్కూల్ డేస్ నుంచి కూడా.
ఫైన్.
ఇది నా సంగీత ప్రయాణం.
మీ ఆవిడని కూడా మెన్షన్ చేశారు మీరు, మరవలేదు.
నాకు బాగా సపోర్ట్ అండి మా ఆవిడ గారు.
చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారని అర్థమైంది మాకు, సంతోషం.
అవునండి.
సో ఇక్కడ ఒక ఇమేజ్ వస్తుంది, దానికి తగినట్టుగా పాట పాడాల్సి ఉంటుంది. Okay, Image please.
Okay madam గారు.
అందరికీ హృదయాలు వస్తున్నాయి ఈరోజు, కాకపోతే ఎందుకో మరి నీలి రంగులో వచ్చింది. మందారం పువ్వు ఉంది ఇక్కడేమో, ఇది సూర్యుడు, మరి సూర్యోదయమా సూర్యాస్తమా ఏమన్నా మీకేమన్నా అర్థమైందా? కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం అర్థమవుతుంది
సో మిగతాది మేడం అర్థం చేస్తారు. మేడం, 3 పిక్చర్స్ ఏమో కనిపించాయి, ఎలా కలుస్తాయో మాకు అర్థం కావట్లేదు.
Ramaswamy గారు,
మేడం గారు.
ఉదయం, హృదయం, మందారం మూడు ఉన్నాయి స్క్రీన్ మీద. వీటిని చూస్తుంటే నాకైతే ఒక పాట గుర్తొస్తోంది, మీకేం గుర్తొస్తుంది?
నాకు ఓ మంచి పాట గుర్తుకొస్తుంది మేడం.
అవునా? అయితే పాడి వినిపించండి.
అవును madam. Thank you. Okay madam. ఇది నా కల్పన కవితాలాపన, ఒక ఉదయంలో నా హృదయంలో, ఒక ఉదయంలో నా హృదయంలో విరిసిన మందారం, విరిసిన సింధూరం, విరిసిన మందారం, విరిసిన సింధూరం. కల్పన, అది ఒక కల్పన, అది నా కల్పన. ఒక ఉదయంలో నా హృదయంలో విరిసిన మందారం, విరిసిన సింధూరం.
తార తారకి నడుమ ఆకాశం ఎందుకు, పాట పాటకి నడుమ ఆవేశం ఎందుకో, తార తారకి నడుమ ఆకాశం ఎందుకు, పాట పాటకి నడుమ ఆవేశం ఎందుకు, మనిషి మనిషికి మధ్య మనసనేది ఎందుకో, మనసే గుడిగా మనిషికి ముడిగా మమత ఎందుకో, మమత ఎందుకో, తెలియని ఆవేదనే ఆలాపన, తెలుసుకున్న వేదనే కల్పన. అది ఒక కల్పన, అది నా కల్పన. ఒక ఉదయంలో నా హృదయంలో విరిసిన మందారం, మెరిసిన సింధూరం. దివ్య దివ్యలో వెలుగు నీ రూపం పొందితే, పువ్వు పువ్వు నా మధువు నీ కోసం పొంగితే, దివ్య దివ్యలో వెలుగు నీ రూపం పొందితే, పువ్వు పువ్వు నా మధువు నీ కోసం పొంగితే, కవి మనస్సులో ఉషస్సు కారు చీకటవుతుంటే, మిగిలిన కథలు పగిలిన ఎదలో ఆ కవితలెందుకో, కవితలెందుకో, తెలియని ఆవేదనే ఆలాపన, తెలుసుకున్న వేదనే కల్పన. అది ఒక కల్పన, అది నా కల్పన. ఒక ఉదయంలో నా హృదయంలో, ఒక ఉదయంలో నా హృదయంలో విరిసిన మందారం, మెరిసిన సింధూరం, విరిసిన మందారం, మెరిసిన సింధూరం. కల్పన, అది ఒక కల్పన, అది నా కల్పన.
Ramaswami గారు, ఎంచక్కా మీరు ఈ పాటని తలుచుకున్నారు. అసలు చాలా రేర్ సాంగ్ ఇది కదా.
Thank you.
ఉదయం, హృదయం, మందారం అన్ని కవర్ అయ్యేలాగా మీకు ఈ పాట గుర్తొచ్చింది చూడండి, అది చాలా అద్భుతం. ఇంకా పాట ఎలా ఉండిందో మేడం చెప్తారు.
Okay
Balu గారు ఎంతో అద్భుతంగా ఆలపించిన పాట కదండి ఇది.
అవును మేడం గారు.
బాగా పాడారు. మీకు సంగీత సంపద చక్కగా వారసత్వంగా అబ్బింది. అందుకని మీరు ఆ సంపదని మీ దగ్గరే ఆపకుండా మీ నెక్స్ట్ తరాలకు కూడా అందించాలంటే మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి. చక్కగా ఇంకా బాగా నేర్చుకొని బాగా ప్రాక్టీస్ చేసి పాడుతూ ఉండండి.
Thank you madam గారు.
All the best.
Thank you అండి, thank you so much.
Thank you madam.
ప్రణయరథం విభాగంలో.